చేయండి, చెప్పండి.
నమస్తే సార్, నా పేరు ఖాజా మొహిద్దీన్. నేను బ్లాక్ బెల్ట్ సెకండ్ డాన్ అండి. మన వినుకొండ నియోజకవర్గంలో ఆ, కరాటే క్లాస్ అనేది ప్రారంభించాం. మన కొత్తపేట ఏరియాలో ఆదర్శ ప్రాథమిక పాఠశాలలో లెవెన్త్ వార్డ్ స్కూల్లో మనం ఇక్కడ ఈ గ్రౌండ్స్లో ప్రారంభించడం జరిగింది. అయితే ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పేరెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ దయచేసి మన కొత్తపేట వచ్చి ఒకసారి మీరు ఎంక్వైరీ చేయండి, చూ చూడండి మన క్లాస్ ఎలా జరుగుతుంది అనేది. దాంతోపాటుగా మీకు అర్థమవుతుంది. దా అలాగే నేను ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖున ఇప్పుడు క్లాస్ అనేది స్టార్ట్ చేసాం. ఇరవై ఆరో తారీఖున మేము క్లాస్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇవాళకి మేము మూడు నెలలు అవుతుంది. మూడు నెలల్లో మేము పిల్లలకి ఫిట్నెస్ గురించి అలాగే వాళ్ళ మైండ్ మైండ్ సెట్ గురించి మేము చాలా బాగా ఇచ్చేసాం. అలా ఏమన్నా మీకు కావాలన్నట్టయితే ప- పిల్లలకి ఏదన్నా మీరు బయట ఫ- ఎక్కడెక్కడ తిరుగుంటారు అంటే ఫ- ఎవరైనా క్లాస్ చెప్తే బాగుండు అని చెప్పి, బట్ ఇక్కడ మన వినుకొండలోనే మనం ఇప్పుడు స్టార్ట్ చేసాం కాబట్టి మీరు దయచేసి ఆ ఈ సద్వినియోగ అవకాశాన్ని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని చెప్పి మనవి చేసుకుంటున్నాం సార్. అలాగే మీ పిల్లల్ని ఎవరైతే ఉన్నారో మా దగ్గర ఆల్రెడీ ఉన్న పిల్లలు వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా సాటిస్ఫై అయ్యారు. ఓకే, మా పిల్లలు చాలా ఫిట్గా ఉన్నారండి, చాలా బాగా చేస్తున్నారు అని చెప్పి. అలాగే మీ పిల్లల్ని కూడా ఒకసారి తీసుకొచ్చి ఒకసారి మీరు చెక్ చేయండి, మీకు కూడా తప్పకుండా హెల్ప్ అవుతుందని చెప్తాను. అలాగే దాంతోపాటుగా మీ పిల్లల్ని ఎప్పుడైనా సరే మనం మనం ఇంట్లోనే కాకుండా పిల్లల్ని బయట వాతావరణం ఎలా ఉందనేది కూడా తెలుసుకోవడానికి వాళ్ళని మేము నేషనల్స్ కానీ ఇంటర్నేషనల్స్ కానీ ఇక్కడ ప్రాక్టీస్ చేయించిన తర్వాత నేషనల్స్ ఇంటర్నేషనల్స్ తీసుకెళ్తున్నాం. ఆ తీసుకెళ్ళి వాళ్ళకి అక్కడ బయట ఎలా ఉంటుంది అనేది కూడా నేర్పిస్తున్నాం. దాంతోపాటుగా మనకి ఇప్పుడు వినుకొండ నియోజకవర్గంలో కొన్ని స్కూల్స్లో కూడా మేము క్లాసులు అనేవి ప్ర- నిర్వహిస్తున్నామండి. ఓకే, వాళ్ళ కూడా సపోర్ట్ కూడా ప్రిన్సిపాల్ వాళ్ళు బాగా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు మాకు. ఓకే, దాంతోపాటుగా మీరు ఏం చేస్తారంటే మీ పిల్లల్ని అక్కడ స్కూల్స్లో అయినా కానీ లేకపోతే మా స్కూల్ క్లాస్లో కానీ నేర్పించ దయచేసి జాయిన్ చేసి వాళ్ళకి ఫిట్నెస్ అనేది ఆ, నేర్పించగలరని చెప్పి ఆశిస్తున్నాం. అలాగే మీరు అలాగే మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు మా వినుకొండ నియోజకవర్గంలో చాలా వరకు చాలా పిల్లలు ఏమిటంటే చాలా బద్ధకంగా ఉంటున్నారు. అందరూ మొబైల్స్కి అట్రాక్ట్ అయిపోతున్నారు. చాలా వరకు పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే చాలా బిజీ అయిపోయి వాళ్ళు మొబైల్స్ అనేది వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేసి వాళ్ళ వర్క్ వాళ్ళు చేసేసుకుంటున్నారు. పిల్లలు స్కూల్కి వెళ్ళినా వచ్చిన తర్వాత కూడా మొబైల్స్కి అట్రాక్ట్ అయిపోతున్నారు. దానివల్ల వాళ్ళకి ఏమవుతుంది, మానసిక స్థితి అనేది కొంచెం ఆ, తగ్గిపోతుంది. దా దాన్ని అలా అవ్వకుండా ఉండాలి అంటే కొద్దిగా మీరు ఫిట్నెస్ అనేది వాళ్ళకి ఆత్మరక్షణ అనేది కానీ లేకపోతే ఫిట్నెస్ అనేది కానీ వాళ్ళకి నేర్పించినట్టయితే వాళ్ళ మైండ్ సెట్ అనేది కొద్దిగా మారుతుంది. ఉదయాన్నే లేవగానే కొద్దిగా బాడీకి ఎక్సర్సైజ్ అనేది ఉండాలి. దాంతోపాటుగా మీరు ఫిట్నెస్ అనేది వాళ్ళకి చూపించాలి. అలాగే సెల్ఫ్ డిఫెన్స్, ఎవరైనా వాళ్ళ మీద అటాక్ చేసినప్పుడు వాళ్ళు ఎలా తప్పించుకోవాలి, ఎలా మా ఎలా వాళ్ళు ఆత్మరక్షణ చేసుకోవాలనేది మీరు ఒకసారి నే- నేర్- నేర్పించాలనుకున్నట్టయితే మా లెవెన్త్ వార్డు ఆదర్శ ప్రాథమిక పాఠశాలలో నేర్పిస్తున్నాం కాబట్టి మీరు వచ్చి ఒకసారి చూసి వాళ్ళని నే- నేర్పించడం అనేది ట్రై చేయండి సార్. తల్లిదండ్రులందరికీ మా నా విన్- మనవి ఏంటంటే మన వినుకొండ నియోజకవర్గంలో ఇప్పటి వరకు కరాటే క్లాసులు అనేది ఎవరు ప్రోత్సహించలేదు. బట్ ఇప్పుడు నాకు ఉన్న స్కూల్స్ వాళ్ళు కానీ లేకపోతే మన ఎంఈఓ సార్ కానీ నాకు చాలా బాగా సపోర్ట్ చేసి మూడు నెలల నుంచి నాకు సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు సపోర్ట్ చేసి నాకు ఇక్కడ స్కూల్లో క్లాస్ అనేది చెప్పడానికి ఇచ్చారు సార్. దాని తోడుగా నేను ప్రతి ఒక్కళ్ళు ఆడపిల్లలకి సెల్ఫ్ డిఫెన్స్ ఎలా అనేది, వాళ్ళ ఆత్మరక్షణ ఎలా చేసుకోవాలనేది టెక్నిక్స్ అనేది నేర్పిస్తున్నాను. అలాగే బాయ్స్కి ఎలా అనేది కూడా వాళ్ళకి ఇండియా డిఫరెంట్గా సపరేట్గా నేర్పిస్తున్నాను. అలా ఇండివిజువల్గా కూడా చెప్తాం క్లాసులు అనేది. వాళ్ళ ఇప్పుడు నవేడేస్ మీరు చూస్తున్నారు, బయట బయట మనం ఎక్కడ వెళ్ళినా కానీ సేఫ్టీ అనేది లేదు మనకి. ఓకే, ఎవరో ఒకళ్ళు అటాక్ చేయడం లేకపోతే ఎవరో ఒకళ్ళు తన్నడం అనేది అది జరుగుతుంది. ఆ టైంలో మనకి ఏంటంటే ఫస్ట్ మనకి భయం వస్తుంది. ఆ భయం వల్ల మనం ఏం చేయలేకపోతున్నాం. దాంతో దానికి ఏమవుతుంది అంటే పక్కన ఎవరు వచ్చినా కానీ అమ్మో మనం పక్కన వాళ్ళు ఎక్కడ ఏ టైంలో అటాక్ చేస్తారనేది భయపడి బయటకు వెళ్తాం కూడా మానేస్తున్నాం. బయటకు వెళ్తే అమ్మో పిల్లడు ఎక్కడ తప్పిపోతాడు లేకపోతే ఏదైనా అటాక్ అవుతుందేమో అనే భయంతో మనం ఇళ్లలో కూర్చోబెడతాం. దానివల్ల అతని మానసిక స్థితి అనేది మారిపోతుంది. దయచేసి అలా లేకుండా వాళ్ళకి ఒక మోటివేట్ అనేది చేసి, ఓకే, వాళ్ళకి మోటివేట్ చేసి వాళ్ళ మైండ్ సెట్ అనేది సెట్ చేసి వాళ్ళ ఫిట్నెస్ కానీ లేకపోతే సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ కానీ మేము నేర్పిస్తడం జరుగుతుందండి. దయచేసి ఒక అవకాశాన్ని వినియోగించుకుంటారని తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
My name is Anasuya. I'm a school teacher. My బా మా బాబు పేరు గణేష్. తను హెల్త్ పర్పస్ మీద కానీ, అది హెల్దీగా ఉండడానికి కానీ నాకు కరాటే అంటే ఇంట్రెస్ట్. తనకు కూడా I will join in first before one month back. Will healthy for and health issue మీద అయినా అండ్ హెల్దీగా ఉంటున్నాడు, చేంజ్ అవ్వదు.
సార్, నా పేరు చక్రపాణి అండి. నా పేరు చక్రపాణి అండి. అది లోకలే బిజినెస్ చేస్తుంటాను. మా బాబుకి కొద్దిగా ఇంట్రెస్ట్గా ఉంటుంది కరాటే. లాస్ట్ సమ్మర్ కొద్దిగా సెర్చ్ చేశాను, నాకు తెలియలేదు. ఇప్పుడు రీసెంట్గా బోర్డు చూసి సారీ ఫోన్ చేసి వచ్చానండి. కంటిన్యూగా వస్తున్నాడండి ఒక టూ వీక్స్ నుంచి. బాబు పేరు హనీష్ అండి. పిల్లాడు కూడా బాగా హ్యాపీగా ఉన్నాడు. ఆరింటి లేకపోయినా లెగుస్తాడు, ఇంట్రెస్ట్గా వస్తాడండి. నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను జరిపిస్తాను. Thank you.
ఆ, నా పేరు వెంకటేశ్వర్లు అండి. నేను మామూలు బిజినెస్ చేస్తున్నాను. మా బాబుకి ఎప్పటి నుంచి నేర్పించాలని అనిపించింది. లాస్ట్ ఇయర్ చెక్ చేస్తే ఎక్కడ అర్థం కాల. ఈసారి ఇక్కడే మన కొత్తపేటలోనే పెడుతున్నారు, ఆరున్నర నుంచి ఏడున్నర దాకా. మామూలుగా నేర్పిస్తే బాగుంటుంది హెల్తీ పరంగా కానీ. తర్వాత వాతావరణం కూడా ఇక్కడ చాలా బాగుంది, ఎందుకంటే ప్రశాంతమైన గాలి. ఆ, వచ్చిన దగ్గర నుంచి కూడా కొంచెం నేర్చుకుంటున్నాడు లైట్గా. ఇలానే నేర్పితే కొంచెం బాగుంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఇక్కడ వచ్చి వెతకండి, వచ్చి నేర్చుకోండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే పిల్లల ఆరోగ్యం కన్నా మనం ఏం చేసేది ఏమి ఉండదు కదా. ఖచ్చితంగా రండి, నేర్చుకోండి. మహా అయితే గంటే కదా రోజు మొత్తం మేము చేసేది. ఎన్నో కార్యక్రమాలకి టైం వేస్ట్ అవుతుంది కదా, ఈ ఒక్కటానికి మాత్రం మీరు టైం వేస్ట్ ఇచ్చారంటే బాగుంటుంది. ఫస్ట్ పిల్లల ఆరోగ్యం కోసం మనం చేయాలి ఏదైనా కానీ.